హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాలో అలంకానపల్లిలో ఉన్నటువంటి బుడ్డగిత్తను ఈరోజు చూడడానికి వచ్చాను నేను ఇక్కడ గోశాలకు. పదండన్న, గోశాలలో బుడ్డగిత్త ఎలా ఉందో చూద్దాం ఈరోజు మనము. రెండోసారి వచ్చానన్న బుడ్డగిత్తను చూడడానికి నేను ఇక్కడికి. గోశాలలో ఎలా ఉందో చూద్దాం రండన్న. గోశాలలో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బుడ్డగిత్తన్న ఎలా ఉందో గోశాలలో చూద్దామన్న. ఈరోజు రెండోసారి వచ్చానన్న గోశాల ఇక్కడికి. ఇక్కడ గోశాలలో చాలా రకాల పుంగునూరు ఆవులు, గేదెలు చాలానే ఉన్నాయన్న ఇక్కడ గోశాలలో. ఒకటి గుర్రం కూడా ఉందన్న ఇక్కడ గోశాలలో, గుర్రం కూడా ఒకటి ఉంది. పుంగునూరు ఆవులుగా ఉన్నాయన్న ఒక రెండో మూడో. ఒక చిన్న దూడ ఉంది చూడనన్న ఇక్కడ, చాలా ముద్దుగా ఉందన్న ఆవు ఇది, చిన్నగా చిన్నగా బాగుందన్న, చాలా ఆటలాడుతుందన్న గోశాలలో పుంగునూరు ఆవు. ఇదోనన్న బుడ్డగిత్త ఎలా ఉందో చూడండి అన్న మీరే, చాలా బాగుంది అన్న, చాలా ముద్దుగా కూడా ఉంది ఇక్కడ గోశాలలో. గోశాల వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు బుడ్డగిత్తను. చాలా ఆనందంగా ఉందా ఉంది అన్న ఇక్కడ బుడ్డగిత్త. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి బుడ్డగిత్త అన్న ఇది. గోశాలలో ఏ విధంగా ఉందో మీరందరూ కామెంట్ చేయాలన్న. నాకైతే చాలా బాగానే ఉందన్న ఇక్కడ గిత్త. గోశాల వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటున్నారన్న బుడ్డగిత్తను.
ఇక్కడ చాలా రకాల ఆవులు ఉన్నాయన్న. ఆవులు, దూడలు, కొన్ని జాతి ఎద్దులు, చిన్న దూడలు అన్నీ ఉన్నాయన్న ఇక్కడ గోశాలలో. వాటి మధ్య బుడ్డగిత్త చాలా ఆనందంగా ఉందన్న గోశాలలో. ఇవి ఇది వేరే రకం ఆవులన్న. దేశపెద్దులు అన్నీ ఉన్నాయన్న ఇక్కడ గోశాలలో. నేను వచ్చిన వెంటనే ఆవులన్నీ నిలబడుతున్నాయన్న. బుడ్డగిత్త చూడనన్న నన్నే చూస్తుంది, ఎవరు ఈ కొత్త కొత్తగా వచ్చాడని ఇక్కడికి. చాలా బాగానే ఉందన్న ఇక్కడ గోశాలలో. గోశాల వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ఈ గిత్తకు వచ్చేసి రామయ్య అనే పేరు కూడా పెట్టారన్న. బుడ్డ గిత్తకు గోశాల వాళ్ళు నామకరణం చేశారన్న. ఈ గిత్త పేరు వచ్చేసి రామయ్య అని పెట్టారన్న గోశాల వాళ్ళు. పేరు ఎలా ఉందో మీరందరూ కామెంట్ చేయాలన్న అందరూ. గిత్త అయితే బాగానే ఉందన్న గోశాలలో, ఏం ఇబ్బంది అయితే ఏం లేదన్న. గోశాల వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. ఒక బుడ్డ గిత్తనే కాదన్న, అన్నీ బాగా చూసుకుంటున్నారు. అన్ని గిత్తలను చాలా బాగానే చూసుకుంటున్నారు గోశాల వాళ్ళు. గిత్త ఎలా ఉందో మీరు అందరూ కామెంట్ చేయాలన్న. అందరూ ఏ విధంగా ఉందో గోశాలలో బుడ్డ గిత్త వచ్చేసి మీ అందరు కామెంట్ చేసి చెప్పాలన్నా.
అయితే చాలా బాగా నచ్చింది అన్న గిత్త ఇక్కడ బాగానే ఉంది అన్న, ఇబ్బంది అయితే ఏం లేదు. గోశాల వాళ్ళు కూడా బాగానే చూసుకుంటున్నారు గిత్తని. గిత్తకు రామయ్య అని కూడా పేరు పెట్టారన్న బుడ్డ గిత్తకు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, Basha bull racing YouTube ఛానల్ని. సరికొత్త వీడియోలు తెస్తుంటా అన్న మన ఛానల్లో. ఓకే అన్న, నెక్స్ట్ వీడియోలో కలుద్దామన్న. మరి మరికొత్త కొత్త వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోలో ఇంతే అన్న. బుడ్డ గిత్తను చూడడానికి వచ్చాను, మీకు చూపించానన్న. బుడ్డ గిత్త ఎలా ఉందో మీ అందరూ కామెంట్ చేయాలన్న. వీడియో చూస్తున్న అందరికీ thanks అన్న.